అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ఓకే, ఈ క్యాబినెట్ భేటీ అయితే ఇప్పుడే ముగిసింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ సచివాలయంలో మంత్రివర్గ సమావేశం అయితే ముగిసిందండి ఇప్పుడే. ఈ సమావేశంలో పలు కీలక అంశాలకి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ అండి, ఎస్సీ వర్గీకరణ ముసాయిదా ఆర్డినెన్స్కి ఏపీ క్యాబినెట్ అయితే ఆమోదం అయితే తెలిపింది. ముఖ్యంగా అసెంబ్లీ భవనం నిర్మాణం కోసం 617 కోట్లు, హైకోర్టు భవన నిర్మాణం కోసం 786 కోట్లు ఈ నిర్మాణాలకి కేబినెట్ భేటీ అయితే భేటీలో చర్చించి వాటికి సంబంధించిన ఆమోదం అయితే తెలిపింది. పనులకి L1 బిల్డర్లకు అప్పగించాలని కూడా నిర్ణయం తీసుకుందండి. ముఖ్యంగా ఏపీ అమరావతి నిర్మాణానికి సంబంధించి ఈ అప్డేట్స్ అయితే తీసుకుంది, ఈ నిర్ణయాలు. ఇక విశాఖ భూ కేటాయింపులకు సంబంధించి IT hill 3లో టీసీఎస్కి 21.66 ఎకరాలు, ఇక ఒరుసు కస్టర్స్కు 3.5 ఎకరాలు, అదేవిధంగా భూమి కేటాయింపు దీనికి సంబంధించి ఆమోదం కూడా తెలిపింది. ఇక జల విద్యుత్ ప్రాజెక్టులకు సంబంధించి బలిమెల, జోలాపుట్ రిజర్వాయర్ల వద్ద హైడల్ ప్రాజెక్టుల నిర్మాణంపై ఒడిశా పవర్ కన్సార్టియంకు ఆమోదం అయితే తెలిపింది. ఇక జలవనరుల శాఖ ప్రతిపాదించిన 30 మెగావాట్లు 2 హైడల్ ప్రాజెక్టులకు కూడా ఆమోదం అయితే తెలిపింది. ఇక పునరుత్పాదక ఇంధనం సంబంధించి రాష్ట్రంలో వివిధ పవన సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇక పట్టణ వరద నిర్వహణకు సంబంధించి పట్టణాల వరద నీటి తొలగింపు కోసం ప్రత్యేక వ్యవస్థ అంటే state centre for climate in cities ఏర్పాటుకు ఆమోదం తెలిపింది. ఇక డిప్యూటీ సీఎం గైర్హాజరండి. ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ క్యాబినెట్ భేటీకి హాజరైతే అయినట్లు సమాచారం రావటం జరిగింది. ఇది గమనించాల్సిన విషయం. ఇక ప్రస్తుత ప్రభుత్వ పాలన ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై నిర్లక్ష్య ధోరణి కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. నిన్నటి నుంచి కొన్ని మీడియా ఛానల్లో ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో డిఏ మరియు కొన్ని కీలక అంశాలైతే ఏపీ ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పడం అయితే జరుగుతూ ఉంది. అయితే క్యాబినెట్ అనంతరం చూసినప్పటికి కూడా మనకి డిఏ మరియు ఐఆర్ లేదా ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి సానుకూల నిర్ణయం తీసుకోలేదని అయితే స్పష్టమైందండి. అయితే ఇప్పటి వరకు ప్రస్తుత సమస్యలు గమనించినట్లయితే పెండింగ్ డిఏలు 2019 జూలై 1 నుంచి ఉద్యోగులకు 27% డిఏ ఇచ్చిన గత ప్రభుత్వ తీరును ఇప్పుడు కొనసాగించలేకపోవటం, ప్రస్తుతం ఉన్న డిఏ పెండింగ్లు ఇంకా పరిష్కారం కావటం లేదు. ఇక సిపిఎస్ ఉద్యోగుల ఖాతాల్లో 10% క్రెడిట్ చేయాల్సిన చెల్లింపులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇక రెండవది వచ్చేసి జీతాలు, ఇతర ప్రయోజనాలండి. ఇక ఈఎల్స్, అదేవిధంగా సరెండర్లు బకాయిలు, పోలీసులకు టీఏ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. సచివాలయ మరియు హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే ప్రక్రియలో కూడా ఎటువంటి పురోగతి కనిపించలేదు. ఇక ప్రారంభించిన పిఆర్సీ ప్రక్రియ అండి. గత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషనర్ రిజైన్ అయితే చేయడం జరిగింది. కొత్త కమిషన్ నియమించడంలో కూడా జాప్యం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఉద్యోగులపై వివక్ష అండి. అడిషనల్ సెక్రటరీ స్థాయి అధికారులు మరియు సీనియర్ ఉద్యోగులకి నిర్దిష్టమైన పోస్టింగ్లు ఇవ్వకపోవడం, కొందరి ప్రమోషన్లు అర్హతలు ఉన్నప్పటికీ కూడా వాటికి అంటే వాటిని ఆపడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వం గతంలో పెండింగ్ బకాయిలు దశల వారీగా చెల్లించటానికి ఒక షెడ్యూల్ని అయితే ఏర్పాటు చేసింది. కానీ ఇప్పుడు ఎటువంటి మీటింగ్లు లేదా చర్చలు నిర్వహించకపోవడం ఒక గమనార్హం. ఇక ఉద్యోగుల డిమాండ్లు వచ్చేసి ఐఆర్ అండి. ముఖ్యంగా వెంటనే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు ఐఆర్ ప్రకటించి ఆర్థికంగా కొంత మేర వారికి ఉపశమనం లభించాలని కోరుతూ ఉన్నారు. ఇక పెండింగ్ బకాయిలు చెల్లింపులకు సంబంధించి డిఏ బకాయిలు, ఈఎల్ సరెండర్లీ బకాయిలు త్వరితగతిన చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. ఇక సిపిఎస్ నిధులు ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక సానుకూల నిర్ణయాలు వచ్చేసి పిఆర్సీ కమిషన్ ప్రక్రియను త్వరగా ప్రారంభించి అమలు చేయటం, సీనియర్ అధికారులకు వెంటనే పోస్టింగ్లు అందించడంతో పాటుగా అర్హత ఉన్నవారికి ప్రమోషన్లు ఇవ్వటం, అదేవిధంగా ఉద్యోగులను కావాలని వేధించే చర్యలను నివారించాలి. సచివాలయ ఉద్యోగులకి ఇళ్ల స్థలాల సమస్యలపై స్పష్టత ఇవ్వాలండి. అంటే పదవి భద్రత కల్పించాలి. ఇక ముఖ్యమంత్రికి అయితే విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు, సానుకూల నిర్ణయాలు తీసుకుని ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టాలి. ప్రతి పండుగకు ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగుల ఆశలను నిలబెట్టే చర్యలు తప్పక తీసుకోవాలి. ప్రజా శ్రేయస్సుని సంబంధించి నిర్ణయాలు ఆలస్యం తగ్గించటానికి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై వెంటనే స్పందించాలని అయితే కోరుతూ ఉన్నారు. ఇక అంటే నిన్నటి నుంచి వార్తలు అయితే వస్తున్నాయండి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం భేటీ అయితే జరగబోతుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు. ఖచ్చితంగా ఈ యొక్క సమావేశంలో డిఏ అయితేనేమి, ఐఆర్కి సంబంధించి కొన్ని ఇతర ఉద్యోగులకు సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకుంటుంది అని చెప్తూ ఉన్నారు. కానీ ఉద్యోగుల తీవ్ర నిరాశనైతే కలిగించిందండి ఈ యొక్క ఏపీ భేటీ. కొత్త ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడిచింది. ఈ 10 నెలల కాలంలో ఉద్యోగులకు సంబంధించిన ఏ ఒక్క అంశంలో కూడా ప్రభుత్వం ఇంతవరకు సానుకూల నిర్ణయం తీసుకోలేదు. ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. ఇంతవరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదండి. ఐఆర్ ప్రకటించలేదు. పెండింగ్లో ఉన్న బిల్లులు విషయానికి వస్తే ఈఎల్ సరెండర్లు బిల్లులు, డిఏ బిల్లులు, సిపిఎస్ ఉద్యోగులకు ప్రాన్ ఖాతాలో 10% క్రెడిట్ చేయాల్సి ఉంది. పోలీసులకు టీఏ బకాయిలు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాల బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటన్నిటిలో ఏ ఒక్క పేమెంట్ కూడా జరగలేదు. ఉద్యోగులకు సంబంధించి ఒక జీవో కూడా జారీ చేయలేదు. అలాగే రాజధాని అభివృద్ధిలో భాగంగా సచివాలయ ఉద్యోగులు, హెచ్ఓడి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. దీనిపై కూడా ప్రభుత్వం స్పందించడం లేదు. అయితే పాత ప్రభుత్వం నియమించిన పిఆర్సీ కమిషన్ రాజీనామా చేయడం జరిగింది. దాని స్థానంలో కొత్త పిఆర్సీ కమిషన్ను నియమిస్తారేమో అని ఉద్యోగులు చాలా ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం దీని గురించి అసలు స్పందించటం లేదు. ఈ 10 నెలల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక సమస్యను కూడా అంటే ఏపీ ప్రభుత్వం పరిష్కరించలేదు. ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు కుదురుకోవటానికి కొంత సమయం అయితే ఇవ్వాలని ఉద్యోగ సంఘాలు కానీ, ఉద్యోగులు కానీ, అటు పెన్షనర్లు కానీ భావించారు. అయితే ఇంతవరకు ప్రభుత్వానికి సమయం ఇచ్చాం, కానీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పి అటు ఉద్యోగులు, పెన్షనర్లు అందరూ కూడా ఉద్యోగ సంఘాలు కోరుతున్నారండి. అయితే గతంలో 2019లో అప్పటి ప్రభుత్వం 2019 జూలై 1 నుంచి 27% ఐఆర్ ఇచ్చింది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామని చెప్పింది. ఉద్యోగులందరూ కూడా దానిని నమ్మారు. ఆగస్టు నుండి ప్రతి పండుగకు, వినాయక చవితి మొదలుకొని ప్రతి పండగకు కూడా ఐఆర్ ఇస్తారేమో అని ఉద్యోగులు చాలా ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే ప్రతి క్యాబినెట్ సమావేశంలో ఐఆర్ గురించి లేదా డిఏ గురించి చర్చిస్తారేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ప్రతి క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకు నిరాశ అయితే ఎదురవుతుంది. ఇక సంక్రాంతి కానుకగా లేదా నూతన సంవత్సర కానుకగా ఐఆర్ ఇస్తారేమో అని ఉద్యోగులు ఎంతో ఆశతో చూశారు. కానీ ఈరోజు జరిగిన క్యాబినెట్ సమావేశంలో కూడా ఉద్యోగులకు సంబంధించి ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదని అదైతే తెలుస్తుంది. ఒకవైపు ఉద్యోగులకు రావాల్సిన అంశాల మీద స్పందించకపోగా కొందరిని కావాలని వేధిస్తున్నట్లుగా ఉందండి. ఉదాహరణకి సచివాలయంలో అడిషనల్ సెక్రటరీ స్థాయి, జాయింట్ సెక్రటరీ స్థాయి సీనియర్ అధికారులను ఎలాంటి కారణం లేకుండానే బదిలీ చేసి పోస్టింగ్ ఇవ్వకుండా నెలల తరబడి తిప్పుకుంటూ ఉన్నారు. ఆరుగురిలో ముగ్గురికి పోస్టింగ్ ఇచ్చారు, కానీ ఇంకా ముగ్గురికి ఇవ్వలేదు. 3 నెలల నుంచి సీనియర్ అధికారులకి పోస్టింగ్ ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా వేధించడం ఎంతవరకు న్యాయం? ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆలోచించాలి ఈ విషయాన్ని.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఒక అధికారి అడిషనల్ సెక్రటరీగా పదోన్నతి పొందటానికి అన్ని అర్హతలు కలిగి ఉన్నాడు. ఇక డిపిసి అంటే డిపార్ట్మెంట్ ప్రమోషన్ కమిటీ కూడా ఆయన పేరును ఆమోదించింది. అన్ని రకాలుగా అర్హత ఉన్న వ్యక్తికి పదోన్నతి ఇవ్వకపోవడం బాధాకరం. ప్రభుత్వం ఉద్యోగులపై ఇంత కఠినంగా వ్యవహరించడం సరికాదని అయితే గమనించాలి. ఇక ప్రభుత్వం ఉద్యోగ సమస్యలపై దృష్టి పెట్టాలి. వెంటనే ఆ ముగ్గురి అధికారులకి కూడా ఖచ్చితంగా పోస్టింగ్లు ఇవ్వాలని అయితే కోరుతున్నారండి. ఇక సంక్రాంతి కానుకగా ఉద్యోగులందరికీ కూడా ఐఆర్ ఇవ్వాలని, పెండింగ్ డిఏలో కనీసం ఒక్క డిఏ అయినా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. కానీ ఉద్యోగులకు సంబంధించి బకాయిలు చాలా ఉన్నాయి. ఆ బకాయిలను ఒకేసారి ఇవ్వమని అడగటం లేదు. దశల వారీగా చెల్లించడానికి షెడ్యూల్ అయినా ప్రకటించి ఆ షెడ్యూల్ ప్రకారం చెల్లించాలని అయితే కోరుతున్నారు. అయితే సంక్రాంతి కానుకగా ఐఆర్ కోరిన ఉద్యోగులకి నిరాశ అయితే మిగిలింది. కొంతమేర పెండింగ్ బిల్లులను అయితే చెల్లించడం జరిగిందండి. అవి కూడా ఏపీ జిఎల్ఐ అవి బిల్లులు అయితే చెల్లించారు. మెయిన్ డిఏ కానీ పిఆర్సీ కానీ ఇలాంటి బకాయిలను చెల్లించలేదు. ఇక గతంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో 2-3 నెలలకి ఒకసారి చర్చించేది, సమస్యల కనీసం వినేది. కానీ ఇప్పుడు ప్రభుత్వం అధికారికంగా ఒక జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు. అనధికారికంగా కూడా మంత్రులు లేదా ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు దాటినా కూడా కార్యాచరణ మాత్రం ప్రారంభం కాలేదు. కాబట్టి ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. పెండింగ్ బిల్లులు, డిఏఐఆర్ వంటి అనేక సమస్యలు ఉన్నాయి. 2019 జూలై నుండి ఐఆర్ ఇచ్చారు. ఇప్పుడు 2025 వచ్చింది. ఈ సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని సానుకూల నిర్ణయం తీసుకోవాలని అయితే కోరుతూ ఉన్నారండి. మాకు ప్రభుత్వంతో మాట్లాడటానికి అవకాశం దొరకటం లేదు కాబట్టి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామని చెప్పి కొందరు ఉద్యోగులు సోషల్ మీడియా వేదికగా అయితే ఈ విధంగా అయితే వాపోతున్నారు. వారి ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీరి సమస్యలను అతి త్వరలో పరిష్కరిస్తుందని అయితే కోరుకుందాం. మీరైతే వీడియోని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.